నమస్కారం.
నమస్తే అండి.
ఎక్కడ ఉంటారు మేడం మీరు?
మేము పంజాగుట్ట ఉంటాము. బాబు సీఏ చార్టెడ్ అకౌంట్. మాది ఆంధ్ర. భక్తి ఎక్కువ నాకు. దేవుళ్ళు అంటే చాలా ఇష్టం. కానీ బాబా గారు అంటే మానవ రూపంలో వచ్చిన ఒక దేవుడు ఆయన. ఏదనుకున్నా మనం భక్తితో చేయాలి. చేస్తే ఏదైనా మనకు సక్సెస్ అవుతుంది. ప్లస్ నేను వెంకటస్వామి వాడపల్లి అక్కడ కూడా బాగా ఎక్కువ వెళ్తూ ఉంటాను. వీక్లీ వెళ్తాను. 49 సార్లు అనుకున్నా అక్కడ కూడా ఏదైనా అవుతుంది. కానీ బాబా గారు అంటే దేవుళ్ళు మనకు కనిపించే, కానీ నిజమైన జీవితం ఇది. ఒక మానవ రూపంలో పుట్టి ప్రతి ఒక్కరికి సహనంతో ప్రతి మాట చెప్తూ ఉన్నారు. అలాగే జరిగింది ప్రతిదీ కూడా. పూర్తిగా నమ్మితే ఏదైనా సాధించవచ్చు, సక్సెస్ అవుతుంది. భక్తి అంటే వేరే రూపంలో అని కాదు, మనం చేసుకున్న పుణ్యాలతో మనం నిర్మలంగా చెయ్యాలి ఏదైనా. మనస్ఫూర్తిగా బాబాను అలాగే చూస్తే 3 టైమ్స్ నన్ను కళ్ళు రెప్పలేశారు. అంటే పాలకల్లో ఒకసారి, ఇక్కడ ఒకసారి, ఇంకొకసారి భరతనగర్లో. మేము ప్రజెంట్ ఆంధ్ర నుంచి వచ్చి బాబుని చదివించడానికి వచ్చాను. ఫస్ట్ అటెంప్ట్లోనే సిఏ పాస్ అయ్యాడు. బోత్ గ్రూపు పాస్ అయ్యాడు. ఒక గ్రూప్లో అన్నీ 70 అబవ్ వచ్చినాయి. బోత్ గ్రూప్లో ఒక సబ్జెక్టు 40 వచ్చినాయి. దేవుడి కృప లేనిదే మనం ఏం చేయగలం? ఒక్క మార్కు తగ్గున్నా మొత్తం లాస్ అయ్యేది. నాకైతే భక్తి బాగా ఎక్కువ. పిల్లల్ని అలాగే తీసుకొచ్చి, హస్బెండ్ హార్ట్ ఆపరేషన్ అయ్యింది, 10 years అయ్యింది. కానీ మన భక్తి అంటే నేను అవసరమైపోయి నాకు ఒక గోల్ ఉండేది.
ఏం జాబ్ చేస్తారు సార్? ఏం చేస్తారు?
కానీ నాకు 9th క్లాస్లో మ్యారేజ్ చేసేసారు. చేసేస్తే అది పిల్లల రూపంలో చూసుకున్నా. బాబు నిలబెట్టాడు. మన December last year 4 bedrooms plot కూడా కొన్నాడు 1 క్రోర్కి. నేను బాబు రూపంలో చూస్తున్నాను. ఆ గోల్ ఏంటో మా పిల్లల రూపంలో చూస్తున్నాను. అంతా దేవుడి మహిమ, బాబా గారు, వాడపల్లి వెంకటేశ్వర స్వామి. చాలా భక్తి నాకు. ఏదైనా మనిషి పట్టుకుంటే మన
మీ లైఫ్లో ఎప్పుడైనా బాబా
బాబా 3 టైమ్స్ కంట్రంజంగా మన భక్తితో చూస్తే, అలాగే చూస్తే ఖచ్చితంగా మన ఇంక చూసి రెప్పేస్తారు ఖచ్చితంగా. అలాగే నాకు విష్ణుమూర్తి కూడా ప్రదక్షిణం అలా కళ్ళు మూస్తే మాకు మేము ఇంట్లో ఉండగా ఇక్కడే హైదరాబాద్లోనే కనిపించారు. కానీ భక్తి అంటే మనం ఏదో దేవుడి గుడికి వచ్చి దండం పెట్టి అది కాదు, మన మనస్ఫూర్తిగా ఏదైనా సరే సాధించగల వ్యక్తి మనుషుల్లో ఉంటుంది. అలాగే మన మంచితనమే మన కళ్ళెదరే ఎప్పుడో అంటారు, ఎప్పుడో కాదు, ఇక్కడే.
టెంపుల్కి వచ్చి మన మనస్ఫూర్తిగా బాబా అయినా ఎవరైనా మనం ధ్యానిస్తే ఖచ్చితంగా ఉన్నారు దేవుడు. కానీ బాబా అంటే దేవుళ్ళు వేరు, బాబా అంటే మానవ రూపంలో జన్మించి, యేసయ్య కూడా అలాగే జన్మించి మన అందరి కోరికలు తీరుస్తారు. తీరుస్తాడు అంటే మనలో కూడా నిరమం ఉండాలి, మంచితనం ఉండాలి.
ఎట్లా అనిపిస్తుంది మేడం ఇక్కడ పంజాగుట్ట టెంపుల్లో వచ్చారు కదా, ఇక్కడ ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. జనం బాగా వస్తారు, రెస్పెక్ట్ ఉంటుంది, అంతా అందరికీ ఒకే సిస్టమ్ ఉంటుంది. అలాగే బాగా చూస్తారు, మనం భక్తితో దండం పెట్టుకుని వెళ్ళాలి. కానీ బాబా అయితే ఇక్కడ చాలా బాగుంటుంది, అందరిలో కూడా సిస్టమ్ బాగుంటుంది. వీళ్ళు వాళ్ళు ఎవరు అని కాకుండా అందరికీ ఒకే న్యాయం ఉంటుంది.